తెలంగాణలో వాన చినుకులే కానీ భారీ వర్షాలు మాత్రం పెండింగ్లో పెట్టారు వరుణదేవుడు. పలు జిల్లాలో రైతులు వాన జాడ కోసం ఎదురు చూస్తున్నారు. పత్తి సాగు చేయాలంటే రైతన్న రక్తం దారిపోయాల్సిన పరిస్థితి. తొలకరి చినుకులను చూసి వడివడిగా పంట వేసిన అన్నదాతకు మలి చినుకులు కరువయ్యాయి. చుక్క వర్షం లేకపోవడంతో వేసిన పత్తి గింజలు మొలకెత్తినట్టే మొలకెత్తి ఎండిపోతున్నాయి. ఆదిలాబాద్, వరంగల్ జిల్లాలో పత్తి రైతుల కష్టాలపై TV9 ground report.
వానమ్మ ఊరించి ఊరించి ఉసురు తీస్తుంది. చినుకు జాడ కరువడంతో ఆదిలాబాద్లో పత్తి రైతుల బాధలు మరింతగా పెరుగుతున్నాయి. నిన్న మొన్నటి వరకు విత్తనాల కోసం క్యూ లైన్లో బారులు తీరిన రైతులు ఇప్పుడు అదే విత్తనాలను సాగు చేసి పంటను దిగుబడి చేసేందుకు తీవ్రంగా శ్రమించాల్సిన పరిస్థితులు ఎదురుతున్నాయి.
మొలకెత్తని పంటతో పత్తి రైతు కష్టాలు మాత్రం ఏపుగా పెరిగిపోతున్నాయి. తొలకరి వర్షాలున్నా మలిచినుకులు లేక పొలాలు వెలవెలబోతోంటే రైతు విలవిల్లాడిపోతున్నాడు. అక్కడక్కడ మొలకెత్తిన విత్తనాలను కాపాడుకునేందుకు తంటాలు పడుతున్నాడు రైతు. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో పత్తి రైతులు దయనీయ పరిస్థితిలో ఉన్నారు. 2 రోజులుగా తేలికపాటి వర్షాలు కురుస్తుండటంతో మరోసారి చిగురించిన ఆశలతో మళ్లీ పత్తి విత్తనాలను నాటుతున్నారు రైతులు. ఉమ్మడి ఆదిలాబాద్ వ్యాప్తంగా 4.65 లక్షల పత్తి సాగుకు పూనుకోగా వర్షాలు సరిగా లేక సగానికి పైగా పత్తి విత్తనాలు మొలకెత్తలేదు. కనీసం ఈ వారంలో అయినా వరుణుడు కరుణించకపోతాడా, పత్తి మొలకెత్తకపోతుందా అనే ఆశలోనే సాగుతున్నాడు పత్తి రైతు. నిజానికి ఏరువాకతో పండుగ వాతావరణంలో ఉండాల్సిన రైతు చినుకు జాడ కనిపించక ఆందోళన చెందాల్సిన పరిస్థితి కనిపిస్తోంది. రోహిణీ కార్తెకు వానలు షురూ అవ్వాలి, మృగశిరకు భారీ వర్షాలు కురవాలి, ఆరుద్ర కార్తె కూడా మొదలు కాబోతోంది. అయినా వాన జాడ మాత్రం కనిపించటం లేదు. ఆదిలాబాద్ జిల్లాలోని తాంసీ, తలమడుగు, భీంపూర్, నార్నూర్, బోధ్, ఇచ్చోడ మండలాల పరిధిలో 2,75,000 ఎకరాల్లో సాగు చేసిన పత్తి పంట ఎండిపోయే ప్రమాదంలో పడింది. విత్తనాలు మొలకెత్తకపోవటంతో తీవ్ర ఆందోళనలో పడిపోయారు పత్తి రైతులు.
అప్పుడేమో గింజల కొరకు వారం రోజులు తిరిగినాం. తీరా తిరిగితే గవర్నమెంట్ ఇది చేసి గింజలు దొరికినాయి. తర్వాత పెట్టినాం. పెడితే ఒకసారి పెట్టిన అంటే పోయినాయి మొత్తం గింజలు. రెండోసారి పెడదామని అంటే వర్షం వస్తుందో రాదో తెలియకుండా అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు ఫిలప్ చేస్తున్నాం. అయినా కానీ వరుణుడు కరుణిస్తే ఈసారి అయినా కానీ గట్టెక్కుతామని చూస్తున్నాం. అయినా వర్షాలు మాత్రం సాధిస్తలేవు. ఈ సంవత్సరం బాగా కరువుగా నెలకొన్నది. లేబర్ ఛార్జెస్ బాగానే పెరిగినాయి. రెండోసారి ఉంటున్నాం. మళ్ళీ
పంట దిగుబడికి సంబంధించి కానీ ఇప్పుడు పంటకు కరెక్ట్ టైంలో వర్షాలు పడక మొదటిసారి ఆ విత్తనాలు మొలకెత్తని పరిస్థితి కనిపిస్తుంది. రెండోసారి పెట్టిన విత్తనం కూడా మొలకెత్తకపోతే పరిస్థితి ఎట్లా ఉంటుంది?
కరువు అయిపోతుంది. ఎందుకంటే రైతులు పెట్టలేని పరిస్థితి అయిపోతుంది. ఉన్న డబ్బులన్నీ అయిపోతాయి. అప్పటికే ఏం లేదు డబ్బులు చేతిలో ఏం లేవు రైతు దగ్గర. అందుకోసం ఈసారైనా వరుణుడు కరుణించి వర్షాలు సమృద్ధిగా కురిస్తేనే రైతు ఏమన్నా ఈల్డ్ వస్తుందని చెప్పగలుగుతాం.
ఇక్కడ చూసినా కూడా ఆదిలాబాద్లో ఈ పత్తి రైతుల గోసే వినిపిస్తుంది. కారణాలు ఒకటే, ప్రకృతికి సంబంధించిన సాయం, వరుణుడి కరుణించకపోవడం, చినుకు జాడ కోసం రైతు ఎదురు చూపుల్లో ఉండాల్సిన పరిస్థితులు ఉన్నాయి. 2-3 రోజుల నుంచి వర్షాలు కురుస్తున్నాయి. రాత్రి కురుస్తున్న ఆ తేలికపాటి వర్షాలతో, ఆ చిరుజల్లులతోనే నమ్మకంతోనే పత్తి విత్తనాలను అయితే సాగు చేస్తున్నారు. పూర్తి స్థాయిలోనైతే ఇప్పటి వరకు 4,65,000 ఎకరాల్లో పత్తి సాగు చేస్తున్నారు రైతులు. ఇందులో 2,35,000 ఎకరాలకు పైన రెండోసారి పత్తి విత్తనాలు నాటాల్సిన దుస్థితి ఏర్పడింది. ప్రకృతి అందుకు సహాయ సహకారాలు అందించకపోతే మాత్రం ఆదిలాబాద్ పత్తి రైతు పరిస్థితి అగమ్యగోచరంగా మారే దుస్థితే కనిపిస్తుంది. కెమెరా పర్సన్ ప్రవీణ్తో నరేష్, TV9 Adilabad నుండి.
అటు ప్రాజెక్టుల్లో నీళ్లు లేవు, కడెం కాల్వలు ఎండిపోయి కనిపిస్తున్నాయి. ఇటు వర్షాల జాడలేదు. జూన్ మొదటి వారంలో వేసిన పంటలు మొలకెత్తకపోవటంతో జూన్ రెండో వారం తరువాత కురిసిన వర్షాలకు మరోసారి పత్తి విత్తనాలు నాటారు ఆదిలాబాద్ రైతులు. ఇక వరంగల్ ఉమ్మడి జిల్లాలో 16,82,000 ఎకరాల సాధారణ సాగు విస్తీర్ణం ఉండగా అందులో 6.5 లక్షల ఎకరాలకు పైగా పత్తి సాగు జరుగుతోందని అంచనా వేశారు. ఇప్పటికే 90% పత్తిని విత్తారు. కానీ వర్షాలు లేకపోవటంతో చాలా ప్రాంతాల్లో మొలకెత్తటం లేదు. కొన్ని ప్రాంతాల్లో బిందెలు, బకెట్ల ద్వారా నీళ్లు తీసుకొచ్చి తడుపుతున్నారు. మరికొన్ని ప్రాంతాల్లో ట్యాంకర్ల ద్వారా డ్రిప్పింగ్ పద్ధతిలో మొలకెత్తించే ప్రయత్నాలు చేస్తున్నారు. జూన్ నెలలో నమోదు కావాల్సిన సాధారణ వర్షపాతం కంటే 43% లోటు వర్షపాతం కనిపిస్తోంది. దీంతో రైతులు ఆందోళన చెందుతున్నారు.
తొలకరి చినుకులు పలకరించడంతో పులకించి అరకకట్టిన అన్నదాతలు ఇప్పుడు అయోమయంలో చిక్కుకున్నారు. ఆరంభంలో మురిపించిన వర్షాలు ఇప్పుడు అడ్రస్ లేకుండా పోయాయి. అప్పుడప్పుడు ఉరుములు మెరుపులు పలకరిస్తున్నా వాన చుక్క జాడలేదు. వర్షాలను నమ్ముకొని విత్తనాలు విత్తిన రైతులు ఇప్పుడు దిగులుతో తలలు పట్టుకుంటున్నారు.
8 ఎకరాలు వేసినాం సార్. 8 ఎకరాలు అయితే ఎకరం మందం కూడా మొలకలు రాలేకపోయినాయి. వర్షం పోయింది మొత్తానికి. 15 రోజుల బట్టి వర్షం పోయింది, ఒక మొలక పడతలేదు. ఇవి అంతా కొడితే చారణ మందం మొలిచినాయి, మొలవలే. అన్నీ ఎనుకలాడితే కొంచెం మేలే.
అంటే ఇప్పుడు మరి చాలా ప్రాంతాలు ఈ మొలకెత్తని విత్తనాల కోసం ఎట్లా మరి తడుపుతున్నారు, ఎట్లా చేస్తున్నారు?
ఇక్కడ నీళ్ళు లేవు సార్, నీళ్ళు లేవు, వర్షాలు లేవు సార్. ఇక ఏదో కొంత ఉన్నోళ్ళు అదో ఏదో బోరో గీరో పెట్టుకొని నీళ్ళు పోసుకుంటారు, ఆ మొలకలు కాపాడుకుంటారు.
దాదాపుగా వరంగల్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా 6 జిల్లాల పరిధిలో ఇదే పరిస్థితి ఉంది. కొన్ని ప్రాంతాల్లో అంటే అక్కడక్కడ వర్షాలు కురుస్తున్నాయి. అంటే కొన్ని ప్రాంతాల్లో ప్రతికూల వాతావరణం, అంటే భిన్న వాతావరణంతో రైతులైతే దిగులతో తలలు పట్టుకునే పరిస్థితి ఏర్పడుతుంది. సాయంత్రం కాగానే కారు మేఘాలు కమ్ముకొస్తున్నాయి, ఉరుములు మెరుపులతో వర్షాలు వస్తున్నట్లుగా అనిపిస్తుంది. కానీ వర్షం చుక్క జాడ లేకుండా పోవడంతో రైతులైతే దిగులతో తలలు పట్టుకుంటున్నారు. కెమెరా పర్సన్ మున్నాతో పెద్ద TV9 Warangal.